హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ రమ, Spain lo Telugu Ammayi. ఈరోజు Barcelona లో ఒక ఫెస్టివల్ జరుగుతుంది. ఇది వింటర్లోనే పెద్ద ఫెస్టివల్ అనమాట. దాని పేరు Santa Eulalia అనే ఫెస్టివల్ అంటారు. అండ్ ఇదితో పాటుగా carnival ఫెస్టివల్ కూడా రెండూ ఒకేసారి రావడం వల్ల ఇంకా ఇంకా చాలా గ్రాండ్గా ఉండబోతుంది ఈరోజు మనకైతే. ఇది ఇక్కడ ట్రెడిషనల్ని అలాగే ప్యారడైస్ని, మ్యూజిక్ని, డ్యాన్స్, డ్రమ్స్ అన్నీ మనం వన్ బై వన్ చూడొచ్చు ఇక్కడ. ఈ ఫెస్టివల్ వెనకాల ఉన్న ఒక స్టోరీ ఏంటి అంటే, ఒక Santa Eulalia అనే గర్ల్ ఉండేది, 13 years girl. Roman వాళ్ళు వచ్చేసి క్రిస్టియన్స్ని చాలా బాధ పెట్టేవాళ్ళు అనమాట. వాళ్ళకి ఆపోజిట్గా ఆ పాప ఫైట్ చేసింది. ఇంత ఇది చేస్తావా నువ్వు, ఇంత చిన్న పిల్లవి అని చెప్పి ఆ పాపని చాలా టార్చర్ పెట్టారు. సో ఆ పాప ఫైనల్గా ఇక్కడే Barcelona లోనే చనిపోయింది అనమాట. అమ్మాయికి డెడికేట్ చేస్తూ ఈ ఫెస్టివల్ని గ్రాండ్గా చేస్తారు. నెక్స్ట్ వచ్చేది ఒక dragon ఫైర్ని స్పిట్ చేసుకుంటూ ఉంటుంది. దాన్నే Correfoc అంటారనమాట. విబ్రియా వంటి నిప్పులు స్పిట్ చేస్తూ ఉంటుంది. ఇది ఏంటి అంటే స్పెషల్గా వార్ జరుగుతూ ఉంటుంది కదా, దానికి జస్టిస్ సైడ్ ఉండి ఆ ఫైర్ని స్పిట్ చేస్తూ ఉంటుంది అనమాట ఎక్స్పెషల్లీ.
dragon తీసుకుపోతారు కింగ్.
ఫైర్ వస్తుంది, కేర్ఫుల్.
ఇంకొక dragon వస్తుంది చూడండి, ఇది కూడా భలే ఉంది కలర్ అయితే. హెడ్ టైల్ చూసాక నాకు స్నేక్ లాగా అనిపించింది అనమాట. చాలా పేషెన్స్ ఉండాలి దాని లోపల ఉండే వాళ్ళకి. తర్వాత హార్స్ రైడ్ చేసుకుంటూ ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ వచ్చారు, అది కూడా బాగుంది. ఇంకా షో లాగా స్టార్ట్ చేశారనమాట, రౌండ్గా అండ్ అలాగే ఫ్రంట్కి బ్యాక్ రావడము బాగుండే ఇది కూడా.
తర్వాత హార్స్ లాగా గెటప్ వేసుకొని వచ్చారు. వీటినే ది కావ్లైట్స్ కోటోనట్స్ అంటారనమాట. గుర్రపు గెటప్లు అంటారు. ఇది కూడా చాలా బాగుండే. అసలు చక్కగా సేమ్ గుర్రం ఎలా వాక్ చేస్తుందో, గుర్రం ఎలా డాన్స్ చేస్తుందో అలాగే ఉండే. ఇది కూడా మంచిగా సెటప్ చేస్తారనమాట. సో ఇది చూసేద్దాం.
Przecież to się dopiero zaczęło, my jesteśmy na początku.
మనం క్లోజప్లో చూసినట్లయితే ఇప్పుడు డాన్స్ ఆఫ్ the giants ఇప్పుడు స్టార్ట్ అయింది. జైంట్స్ భలే డాన్స్ చేస్తారు. అక్కడ ముస్తాఫా, కసెండ్రా అవి వాళ్ళిద్దరూ వచ్చి వేరే వేరే స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ఈ ఫెస్టివల్లో సెలబ్రేట్ చేసుకుంటారని బిలీవ్ చేస్తారనమాట. జైంట్స్ బర్డ్ లాగా, అనిమల్స్ లాగా అవి కూడా భలే భలే చాలా బాగుండే అవి కూడా. అండ్ తర్వాత ఎస్పెషల్లీ Barcelona అంటే మనకి ఎక్కువ గుర్తొచ్చేది కూడా జైంట్స్ అనమాట. మేము కొత్తలో వచ్చినప్పుడు కూడా జైంట్స్ని చూసి భలే హ్యాపీగా ఫీల్ అయిపోయాము. అరే ఎంత పెద్దగా భలే ఉన్నారని. అవే కాకుండా ఇంకా బోల్డన్ని జెంట్స్ వస్తూ ఉన్నారు. వాళ్ళతో పాటు మనుషులు, డ్రమ్స్, మ్యూజిక్ అన్నీ ఫాలో అవుతూ ఉన్నాయన్నమాట. ఒక్కొక్క జెయింట్స్ వెనకాల ఒక్కొక్క మ్యూజిక్ ఫాలో అవుతూ ఉన్నారు. సో అవి కూడా చూసేద్దాం.
Más cerca de donde hombre,
<clears throat>
a lo mejor aquí más.
షో అయితే అయిపోయింది. దాన్ని ఫాలో అవుతూ క్లీనింగ్ ట్రక్ కూడా వచ్చేసింది. ఎంత మంచి డిసిప్లిన్‌గా ఉంటారో వీళ్ళైతే, అసలు డర్టీ అనేది చేయకూడదు అని చెప్పేసి. మేము అనుకున్నాం కదా స్టార్టింగ్‌లో carnival ఫెస్టివల్ కూడా వచ్చింది. అప్పుడు పిల్లలకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క కాస్ట్యూమ్ వేసుకురమ్మంటారు. మా వాడికి first day sports dress, second day అయితే పైజామాస్ వేసాము. And third day funny hair style కావాలి అంటే ఫన్నీ హెయిర్ స్టైల్ కోసము ఇలా రెడీ చేశానన్నమాట.
అండ్ తర్వాత ఫోర్త్ డే వచ్చేసి మేము స్కూల్లో ఒక కాస్ట్యూమ్ అనేది రెడీ చేసాము పేరెంట్స్ అందరం కలిసి. ఫోర్త్ డే అయితే ఆ డ్రెస్ వేసుకున్నాడు. ఇంకా ఫిఫ్త్ డే అయితే బ్లిప్పి డ్రెస్ వేసుకొని ఇంకా సేమ్ బ్లిప్పి లాగే బిహేవ్ చేసుకుంటూ భలే క్యూట్ క్యూట్గా ఉన్నాడు చిన్న బ్లిప్పి.
Hola amigos, si no sabéis, yo soy Blippi, y si sabéis, soy Blippi. Yo te puedo decir quién es Blippi.
Hi చెప్పు, హాయ్ బ్లిప్పి.
Adiós.
Hola, Blippi.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much for watching. Bye bye. Adios. See you in the next video.